హాయ్ అండి, welcome to Srikala channel. ఈరోజు మీకు విజయవాడ కనకదుర్గ అమ్మవారి టెంపుల్ని చూపిస్తున్నానండి. మరియు అమ్మవారికి మెట్ల పూజ ఎలా చేసుకోవాలో, గుడి టైమింగ్స్, గుడిలో చూడవలసిన ప్రదేశాలు అన్నీ ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. అమ్మవారిని దర్శించుకునే ముందు వినాయక స్వామిని దర్శించుకోవాలండి. ఈ గుడి కృష్ణా బ్యారేజ్ దగ్గర ఉంది. చాలా మహిమగల గుడి అండి. దసరాకి దేవీ నవరాత్రులు జరిగేటప్పుడు క్యూ లైన్ ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుందండి. రైల్వే స్టేషన్ నుంచి ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ గుడి దగ్గర నుంచి మనం దుర్గ గుడికి ఒక కిలోమీటర్ ఉంటుందండి. ఆటోకి దుర్గ గుడిలోకి ఎంట్రన్స్ లేదు. వెహికల్స్ అన్నీ కొండపైకి వెళ్ళొచ్చు. ఇది రాజగోపురం. పక్కనే మనకి మెట్ల దారి కూడా ఉంటుందండి. కొంతమంది భక్తులు ఇటు నుంచి ఫ్రీ దర్శనానికి వెళ్తారు. పూజలు కూడా ఇక్కడ చేస్తారండి. నేను చూపించేది వేరే మెట్ల మార్గము, అది కూడా చూద్దాము. ఇలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనకి కేశఖండనశాల కనిపిస్తుందండి. భక్తులందరూ తలనీలాలు సమర్పించుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇదేనండి కేశఖండనశాల. ఈ పక్కన చిన్న చిన్న గుడులు కూడా ఉన్నాయండి. ఆటోకి అయితే సర్వీస్ ఛార్జ్ టెన్ రూపీస్ తీసుకుంటారు. అంటే మెయిన్ రాజగోపురం ఉంది కదండి, అక్కడ నుంచి మెట్ల మార్గానికి హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. గుడి మార్నింగ్ ఫోర్కి ఓపెన్ చేస్తే నైట్ నైన్కి క్లోజ్ అవుతుందండి. గుడికి వెళ్ళడానికి బస్సులు కూడా అవైలబుల్గానే ఉంటాయి. గుడి బస్సులు రైల్వే స్టేషన్ నుంచి అరగంటకు ఒకసారి వస్తూ ఉంటాయి. అలాగే బస్ స్టాండ్ నుంచి కూడా అరగంటకు ఒకసారి బస్సు ఉంటుందండి. ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఇదేనండి మెట్ల మార్గానికి వెళ్ళే ప్లేసు. ఓంకారంలో త్రిశూలంతో ఇంద్రకీలాద్రి అమ్మవారు ఎంత అందంగా కనిపిస్తున్నారో కదండి. చాలా ప్రశాంతంగా ఉందండి. ఈరోజు సండే అవడం వల్ల చాలామంది భక్తులు వచ్చారు. ఇది పార్కింగ్ ప్లేస్ అండి. వెహికల్స్ అన్నీ ఇక్కడే పార్క్ చేసుకోవాలి. టూ వీలర్కి అయితే టెన్ రూపీస్ తీసుకున్నారండి. ఇలా ముందుకు వెళ్తే అంకన్న మాదన్న గుహలు కనిపిస్తాయండి. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి కొన్ని షాప్స్ ఉంటాయి. అక్కడ పూజా సామాగ్రి అంతా కొనుక్కోవచ్చు. ఇది మనకి గుడి, కృష్ణుడి గుడి అండి. పక్కనే గోశాల ఉందండి. ఇలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే వైట్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదేనండి మెట్లకు దారి. పూజ కూడా అక్కడే చేసుకోవాలి. ఈ పక్కనే మనకి లిఫ్ట్ మార్గం కూడా ఉంది. ఇలా ముందుకు నడుచుకుంటూ వెళ్తే మనకి చెప్పుల స్టాండు, లగేజ్ పెట్టుకోవడానికి కూడా అక్కడ ప్లేస్ ఉంటుంది. ఛార్జ్ చేస్తారండి. లగేజ్కి అయితే టెన్ రూపీస్ తీసుకున్నారు. సెల్ ఫోన్స్ కూడా ఇక్కడే లాక్ చేసుకోవాలి. సెల్ ఫోన్కి ఫైవ్ రూపీస్ తీసుకున్నారండి. ఇలా ముందుకు నడుచుకుంటూ వస్తే మనకి మెట్లు కనిపిస్తాయి. చూసారా, చిన్న ఆర్చి కనిపిస్తుంది. ఇదేనండి మెట్ల పూజ చేసుకునే ప్లేసు.
అమ్మవారి మెట్ల పూజ ఆడవాళ్లే కాదండి, మడు మగవాళ్ళు కూడా చేసుకోవచ్చు. మనలో మన మనసులో ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకొని మనస్ఫూర్తిగా పూజ చేసుకోండి, తప్పకుండా అమ్మవారు కరుణిస్తారు. మేము సాటర్డే చేసుకున్నాము. మా సిస్టర్ వాళ్ళు మెట్ల పూజ సండే చేసుకుంటున్నారండి. మెట్ల పూజ చేసుకోవడానికి మనం ఎర్లీగా వస్తేనే మంచిది, కొంచెం రెస్ట్ తక్కువగా ఉంటుంది. పూజ చేసేటప్పుడు ముందుగా వినాయకుడికి పూజ చేసుకొని దీపారాధన చేసి మెట్లకి పసుపు కుంకుమ రాసుకోవాలండి. రెండు వందల యాభై మెట్లు ఉన్నాయి. మాకైతే అర కేజీ పసుపు తీసుకొని వెళ్తే పావు కేజీ పసుపు సరిపోయిందండి. వంద గ్రాములు కుంకుమ తీసుకొని వెళ్ళాము. మెట్టు మెట్టుకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటూ వస్తున్నామండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. పైకి వచ్చేటప్పుడు ద్వారానికి రెండు వైపులా సింహం ప్రతిమలతో చేసినవి ఉన్నాయి. పసుపు కుంకుమ మిగిలిపోతే మనం ఆ సింహాలకి రాసుకోవచ్చండి. ఇలా పసుపు కుంకుమ సింహాలకి రాసేసి దర్శనానికి వెళ్ళామండి. ఫ్రీ దర్శనం చేసుకున్నాము. చాలా రష్గా ఉందండి. మనకి లెఫ్ట్ సైడ్లో మూడు వందలు ఐదు వందల దర్శనం టికెట్లు ఇస్తారు. అది క్యూ లైన్ వేరండి. ఇలా ముందుకి దర్శనం చేసుకోవడానికి వచ్చిన తర్వాత మనకి ఎదురుగా రాజగోపురం కనిపిస్తుంది. మీరు ఎవరైనా భక్తులు చీర అవి అమ్మవారికి సమర్పించాలనుకుంటే గుడిలో మనకి రావి చెట్టు కనిపిస్తుందండి. అక్కడ పంతులు గారు ఉంటారు, స్వామివారికి ఇచ్చేయవచ్చు. అలాగే అమ్మవారికి అలంకరించిన చీరలు అవి కూడా ఇక్కడే అమ్ముతున్నారండి. కొంచెం ముందుకు నడుచుకుంటూ వస్తే గోపురం మధ్యలో పెద్ద హుండీ ఉందండి. ఏవైనా కానుకలు మర్చిపోతే హుండీలో సమర్పించుకోవచ్చు. ఇది ఎగ్జిట్ దారండి. ఇక్కడ కూడా అమ్మవారి విగ్రహాన్ని పెట్టారు. అంటే లోపల మనకి ఎక్కువసేపు చూసుకోవడానికి కుదరదు కదండి. ఇక్కడ చాలామంది ఫొటోస్ అవి దిగుతున్నారు. మన కర్మఫలం మంచిగా ఉంటే దైవానుగ్రహం ఖచ్చితంగా ఉంటుందండి. మీరు మనసులో నిజాయితీగా ఒక కోరిక కోరుకోండి, అమ్మవారు తప్పకుండా కరుణిస్తారు. ఈ గుడికి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వాళ్ళ దేవస్థానం అని పేరు కూడా ఉందండి. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత తప్పకుండా స్వామివారిని కూడా దర్శించుకోవాలండి. ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి మనం కిందకి మెట్ల దారి ఉంది. అలాగే కొబ్బరికాయ కూడా ఇక్కడే కొట్టాలండి. ఫ్రీ ఫ్రీ భోజనశాల కూడా ఇటువైపే వెళ్ళాలి. ఇప్పుడు అది కూడా నేను మీకు చూపిస్తాను. ముందుగా ఇటు నుంచి వస్తే మనకి కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ కనిపిస్తుంది. ఇదేనండి కొబ్బరికాయలు కొట్టే ప్లేసు. పైన వినాయకుడి గుడి కూడా ఉంటుందండి. మేము కొబ్బరికాయలు కొట్టిన తర్వాత శ్రీ మల్లేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళాము. ఇదేనండి అటువైపు వెళ్ళే దారి. కొంచెం ముందుకు వెళ్తే మనకి ఆలయం కనిపిస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్లో వాష్రూమ్స్ అవి కూడా ఉన్నాయి. ఇలా ముందుకు వెళ్ళాలి. మెట్ల వైపు కూడా వెళ్ళొచ్చు. ఈ కింద నుంచి కూడా ఇలా వెళ్తే మనకి కింద స్వామివారి ఆలయం కనిపిస్తుంది. చిన్న కొలను కనిపించింది కదండి, చాలా అందంగా ఉంది.
ఇలా ముందుకు వెళ్తే గుడి వస్తుందండి. ఇక్కడ అద్దాల మేడ కూడా ఉంది. ఇక్కడ ప్రసాదాల కౌంటర్ కూడా ఉందండి. మేము ఇక్కడ లడ్డు అయి తీసుకున్నాము. క్యూ లైన్లో వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నాము. శివలింగం ఉంటుందండి లోపల. చూసారా, ఇక్కడ నుంచి వ్యూ ఎంత అందంగా కనిపిస్తుందో. సిటీ చాలా బాగా కనిపిస్తుందండి. కృష్ణా బ్యారేజ్ అది ఎంత అందంగా ఉందో. కింద కన్స్ట్రక్షన్ అవి జరుగుతున్నాయండి. వేప చెట్టు చూసారా, కింద నుంచి పై అంతస్తు వరకు చాలా పెద్ద చెట్టు ఉందండి. ఎంత హాయిగా ఉందంటే. మేము ప్రసాదం తీసుకున్న తర్వాత భోజనానికి కూడా వెళ్ళామండి. భోజనం టైమింగ్స్ ట్వెల్వ్ టు త్రీ వరకు ఉంటాయండి మధ్యాహ్నం. నైట్ పూట ఉండదు. లడ్డు పదిహేను రూపాయలు తీసుకున్నారు. ప్రసాదం తీసుకొని కిందకి భోజనానికి వెళ్ళాము. ఫ్రీ ఫ్రీ భోజనశాల అండి. ఇది మూడో అంతస్తులో ఉంది. మెట్లు దిగి కిందకి వెళ్ళాలి. లిఫ్ట్ మార్గం కూడా ఇటు నుంచే వస్తుంది. మనం మెట్లు దిగుతూ వెళ్తుంటే విశ్రాంతి గదులు అవన్నీ మనకి కనిపిస్తాయండి. క్లోజ్ చేసి ఉన్నాయి ఇప్పుడు. కొంచెం ముందుకు వెళ్తే మనకి కొన్ని షాప్స్ కూడా కనిపిస్తాయండి మెట్ల మార్గంలో. ఇలా కిందకి వెళ్ళిన తర్వాత మనకి అన్నదానానికి దారి కనిపిస్తుంది. చాలా రష్గా ఉందండి. మేమైతే భోజనం చేయలేదు, టైం అయిపోయిందండి. ఇలా ప్రసాదం కౌంటర్ కూడా ఈ పక్కనే ఉంది. పులిహార అయితే తీసుకున్నామండి. పులిహార టెన్ రూపీస్ తీసుకున్నారు. మనం ఇంట్లో ఎంత ప్రసాదం చేసుకున్నా గుడిలో ఉన్న ప్రసాదం టేస్ట్ రాదండి. ఇది అనౌన్స్ చేసే రూము. ఎవరికైనా ఎమర్జెన్సీ అయితే వీళ్ళకి చెప్తే అనౌన్స్ చేస్తారు. ఈ పక్కనే లిఫ్ట్ రూమ్ కూడా ఉందండి. సీనియర్ సిటిజన్స్కి, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి లిఫ్ట్లో తీసుకొని వెళ్తారు. పక్కనే దర్శనానికి కూడా మెట్లు ఉన్నాయండి. మేము దర్శనం చేసుకొని సంతోషంగా ఇంటికి రిటర్న్ అయ్యామండి. అలాగే అమ్మవారి పునర్దర్శన ప్రాప్తి మనందరికీ కలగాలని కోరుకున్నామండి. మీరు కూడా గుడిని దర్శించుకోవాలంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకోండి. అమ్మవారు తప్పకుండా కరుణిస్తారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తా. Thank you.